అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. కర్నూలు జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి గారు కర్నూలు జిల్లాలో ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, మండల స్థాయి నాయకులకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, వార్డు మెంబర్లకు, కౌన్సిలర్కు దిశానిర్దేశం అయితే చేశారు. ఏం దిశానిర్దేశం చేశారు, ఆయన ప్రజలకు ఏం చెప్పారు, నాయకులకు ఏం చెప్పారు అన్న విషయాన్ని ఒకసారి పరిశీలిద్దాం. దానికంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? 2024 ఎన్నికల కంటే ముందు టీడీపీ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. అప్పుడు సూపర్ 6 హామీలతో ఎన్నికల్లో ముందుకు వచ్చింది. ఆ సూపర్ 6 హామీలను నెరవేర్చే విధంగా రీసెంట్ గా నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు ఒక లేఖ అయితే రాశారు. ఆ లేఖలో స్పష్టంగా ఆయన చెప్పుకొచ్చిన విషయం, నూతన ప్రభుత్వం ఏర్పాటయ్యింది, ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా 65,18,400 అబౌవ్ ఉన్న పెన్షన్దారులకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. చెప్పిన మాట ప్రకారం సూపర్ 6 లో ఏవైతే హామీలు ఇచ్చామో అందులో భాగంగా సూపర్ 6 లోనే పెన్షన్దారులకి పెన్షన్ పెంచుతామని చెప్పాము. అందులో భాగంగా ప్రస్తుతం 2024 జూలై 1వ తారీఖున 4,000 పెంచుతూ అలాగే అదనంగా 3 నెలలది కూడా కలిపి 7,000 ఇస్తున్నాము అన్నట్టు చెప్పారు. దానికి ఖర్చు అయ్యేది అదనంగా 1,800 కోట్ల రూపాయలు అదనం ఖర్చు అవుతుంది. తిక్కారెడ్డి గారు ఉరుకుంద ఆలయాన్ని సందర్శించుకొని అక్కడ ఒకానొక సందర్భంలో ఒక చోట కూర్చొని నాయకులకు దిశానిర్దేశం చేశారు. ఏం చేశారంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పడింది. మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేస్తారు. కాబట్టి మరీ ముఖ్యంగా ఈ కర్నూలు జిల్లాలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల స్థాయి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు ఎవరైనా సరే హంగు ఆర్భాటం లేకుండా జూలై 1వ తేదీ 6 గంటల సమయానికల్లా పెన్షన్ పంపిణీ చేయాలని వాళ్ళకి దిశానిర్దేశం చేశాడు. అదే విధంగా ఎలాంటి హంగు ఆర్భాటాలొద్దు, మనం ఏవైతే ఎన్నికల ముందు మేనిఫెస్టో ప్రకటించామే అందులో భాగంగానే పెన్షన్ పెంపు పెంచామని చెప్పండి. ఏవైతే పెన్షన్ పెంచామో టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీ ప్రకారం పెంచామని ప్రతి ఒక్క ప్రజలకు తెలియజేయండి అని దిశానిర్దేశం చేశారు.